Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా సెప్టెంబర్ 16వ తారీఖు నుండి చూసుకుంటే 30వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది, దాంట్లో ప్రత్యేకంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా మనం మాస ఫలితాలే జనరల్గా చెప్పుకుంటాం, కానీ ఈసారి మాత్రం పక్షం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఎందుకు అంటే గడిచిన 3 నెలలలో, వచ్చే 3 నెలలలో ప్రత్యేకంగా ఈ 15 రోజులు గ్రహ సంచారాలు ఇలా ఉంటాయి. ఈ ఉన్నటువంటి గ్రహ సంచారం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉన్నాయి. దానిలో భాగంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా మేషరాశి వారికి తృతీయంలో గురువు. ఎప్పుడైనా సరే తృతీయంలో గురుగ్రహ సంచారం చేయడం వలన మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, అంటే ఎవరైనా సరే కరెక్ట్గా కంక్లూడ్ చేయడము, అన్ని రకాలుగా కూడా వాళ్ళు మాట్లాడడము, మాట్లాడినవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడము ఈ పరంగా ఉంటుంది. అంటే గురు ఎప్పుడైనా సరే థర్డ్ హౌస్లో ప్రాపర్ కమ్యూనికేషన్ ఇస్తాడు, మీకు అన్ని రకాలైనటువంటి విజయానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఇస్తాడు. అలాగే పంచమ స్థానమునందు చూసుకున్నట్టయితే శుక్రుడు, సూర్యుడు మరియు కేతు గ్రహ సంచారం. ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే పంచమ స్థానము మీ ప్రేమ వ్యవహారాలకు సంబంధించి, దాంట్లో ముఖ్యంగా శుక్రగ్రహ సంచారం చేయడం వల్ల మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా వర్క్ ప్రెషర్ వల్ల ఏవైనా సరే ఒకరిపై ఒకరికి ఉన్నటువంటి ఆ యొక్క ఎఫెక్షన్ తగ్గుతుంది, ప్రేమ తగ్గుతుంది అనేటువంటి భావంతో ఉండే అవకాశం ఉంది. ఇక్కడ కేతు యొక్క అధిదేవత ఎవరయ్యా అంటే చిత్రగుప్తుడు. సో చిత్రగుప్తుడు ఏం చేస్తాడు, అన్ని రకాలైనటువంటి ఈ యొక్క అకౌంటింగ్ చూసుకోవడం కానీ, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే బ్యాంకింగ్ సెక్టార్స్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా కేతు గ్రహం రిప్లికేట్ చేస్తూ ఉంటుంది. అది పంచమ స్థానంలో ఉండడం వలన ఇప్పుడు కలియుగంలో ఒక్క వైశ్యులకు మాత్రమే, అంటే కోమటి వాళ్ళకు మాత్రమే అమ్మవారు వరం ఇచ్చింది, తొడపై డబ్బు పెట్టి లెక్క పెట్టి ఇవ్వడం, డబ్బుతో డబ్బుని పుట్టించడం. ఎవరైనా సరే మీ యొక్క ధనాన్ని మరెవరికైనా సరే ఇచ్చి మళ్ళీ రాబట్టుకునే విషయంలో ఇబ్బంది పడతారు. ఈ వీడియో ఎండింగ్ వరకు కనుక చూస్తే ఎండింగ్లో ప్రత్యేకంగా కుబేర సంబంధితమైనటువంటి మంత్రాన్ని చెబుతాను. ప్రత్యేకంగా ఆ మంత్రం పఠించడం వలన విశేషంగా మీరు మీ నుండి ఎవరికైనా సరే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం మళ్ళీ ఆ యొక్క డబ్బు తిరిగి మీ దాకా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సూర్యగ్రహ సంచారం కూడా పంచమ స్థానంలో సంచారం చేయడం వలన ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీమ్స్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీకు రావాల్సినటువంటివి ఏవైనా సరే అప్లై చేసేటువంటి ఉద్యోగాలు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఆరవ స్థానం మన యొక్క డిసిప్లినిటీకి సంబంధించినటువంటిది, అది కూడా బుధగ్రహ సంచారం చేయడం వలన బుధుడు వ్యాపారానికి అధిపతి, అందున ప్రత్యేకంగా ఈ యొక్క ఆరవ స్థానం నందు సంచారం చేయడం వలన మీరు ఏవైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం, ఏవైనా సరే టు అన్ ఎక్స్టెంట్ వరకు కూడా మీరు ప్రత్యేకంగా దానిపైన కాన్సన్ట్రేట్ చేసి పనులు చేయడం, ఆ పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. సప్తమ స్థానమునందు కుజగ్రహ సంచారం చేయడం వలన ఏడవ స్థానం ఏదైతే ఉందో అది మీ భార్యాభర్తలిద్దరికీ సంబంధించినటువంటిది. కావున ఈ యొక్క సప్తమ స్థానమునందు కుజగ్రహ సంచారం చేయడం వలన ఏవైనా సరే మీరు భూమి కొనడము, అమ్మడము, భూమిని నమ్ముకొని ఎవరైనా సరే, అంటే ఉదాహరణకు రైతులు ఉన్నారు, వారు ఏవైనా సరే పంటలు పండించాలి, పంటపై ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఈ టైంలో చేయడం అంత మంచిది కాదు. అలాగే ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైనా సరే భూమిని అమ్మడం, కొనడం ఈ టైంలో అంత శ్రేయస్కరం కాదు. ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా చేయకుండా ఉంటే మంచిది. అలాగే అష్టమ, నవమ, దశమ, ఏకాదశ స్థానానికి వచ్చేసరికి ఏకాదశ స్థానం ఏదైతే ఉందో రాహుగ్రహ సంచారం ఉంది. మీ యొక్క సొసైటీ, అలాగే మీ సొసైటీలో మీకున్నటువంటి పలుకుబడి, మీకున్నటువంటి సర్కిల్ అవన్నీ కూడా ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మీ దాకా రావు. రాహు ఎప్పుడు కూడా మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి రివర్స్ చేసేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. 12వ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన ఎప్పుడైనా సరే 12వ స్థానంలో శనిగ్రహ సంచారం మంచిది కాదు. ఒకవేళ శని బాగుంటే గనక కొంతమేరకు మీకు బాగుంటుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి యోగం ఏదైతే ఉందో శనికి అంత యోగ్యమైంది కాదు. దానివల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కావున ఇవన్నీ కూడా చూసుకుంటే మనకు గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఒకవేళ మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపీస్ ఛార్జ్ చేసి పూర్తిగా జాతకం విశ్లేషణగా 60 పేజీల్లో మీ దాకా పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఈ నెల ఎవరైతే మన ఛానల్ చూసి గనక జాతకం గురించి కాల్ చేస్తారో వారికి ఈ నెలలో మాత్రమే కరుంగలిమాల లేదా ఒక జ్వాలాముఖి మాల ఈ యొక్క జాతకంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి, అలాగే మన కుబేర మంత్రం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 10,000 సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి, వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే 10,000 టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు 11 మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణీ ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి 9వ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి 4వ, 6వ, 8వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి 1వ, 2వ, 4వ, 7వ, 8వ, 12వ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశదానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలామంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం 18 నుంచి 21 వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం 3 సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన, 108 సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటు ఇస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.